కార్తీక పౌర్ణమి సందర్భంగా సముద్ర తీరాన్ని పరిశీలిస్తున్న అధికారులు. బోట్లు ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు బొమ్మిడి రామకృష్ణ. కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని ఈ నెల 15వ తేదీన అనగా రేపు శుక్రవారం నిజాంపట్నం హార్బర్ సముద్ర తీరానికి యాత్రికులు, భక్తులు అధిక సంఖ్యలో రానున్న సందర్భంగా గురువారం హార్బర్ సముద్ర తీరానికి వెళ్లి పరిశీలిస్తున్న టీడీపీ సీనియర్ నాయకుడు మరియు రాష్ట్ర అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ మరియు స్వర్ణాంధ్ర ఫిషింగ్ బోట్ ఓనర్స్ యూనియన్ అధ్యక్షుడు బొమ్మిడి రామకృష్ణ, తహసీల్దార్ షాకీర్ పాషా, నిజాంపట్నం ఎస్ఐ కె తిరుపతిరావు యాత్రికుల సౌకర్యార్థం వారికి వసతులు ఏర్పాట్లను, పుణ్యస్నానాలకు వచ్చే భక్తులు, యాత్రికులు లోతట్టు ప్రాంతాలకు వెళ్లకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు వారికి కావలసిన త్రాగునీరు, వసతి, అల్పాహారం, వైద్య బృందాలు తదితర అంశాలపై చర్చించారు. ముందుగా జాగ్రత్తల కోసం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తీసుకోవలసిన చర్యలపై మాట్లాడారు. వీరితో పాటు టీడీపీ నాయకులు నరసింహమూర్తి నాయుడు, ఇమ్రాన్ ఖాన్, నరసింహారావు, సాయి సంకేతి, శీలం కోటేశ్వరరావు, సచివాలయ సిబ్బంది తదితరులు ఉన్నారు.